లోకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఐదు వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్లినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారాయనను కనిపెట్టుచుండిరి అప్పుడు జలోదర రోగం గల ఆయన ఎదుట ఉండెను యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడుగగా వారూరకుండిరి అప్పుడాయన వాణిని చేరదీసి స్వస్థపరచి పంపివేసి మీలో ఎవని గాడిదైన కొన్ని ప్రాచీన ప్రతులలో ఎవని కుమారుడైనను అని పాఠాంతరము ఎద్దైనను గుంటలో ఎడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారి నడిగెను ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిది పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీతములు ఏర్పరచుకుంట చూచి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను నిన్నెవరైనను పెంలి విందుకు పిలిచినప్పుడు అగ్రపీతము మీద కూర్చుండవద్దు ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలువబడగా నిన్ను అతనిని పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటును కూర్చుండసాగుదువు అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచినవాడు వచ్చి స్నేహితుడా పైచోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండుము అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకును వాడు హెచ్చింపబడునని చెప్పెను మరియు ఆయన తన్ను పిలిచిన వానితో ఇట్లనను నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగు వారినైనను వారు ఒకవేళ నిన్ను మరల పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారము కలుగును అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను అంగహీనులను కుంటివాండ్రను వృద్ధి పిలువుము నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీ లేదు గనుక నీవు ధన్యుడబగుదువు నీతిమంతుల పునరుత్నమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు వినిదేవుని రాజ్యంలో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో నిత్ల ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను విందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమయ్యున్నది రందని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపిను అయితే వారందరూ ఏకమనస్సుతో నెపములు చెప్పసాగిరి మొదటివాడు నేనొక పొలము కొనియున్నాను అవశ్యంగా వెళ్లి దాని చూడవలెను నన్ను క్షమింపవలనని నిన్ను వేడుకునుచున్నానెను మరి నేను ఐదు జతల ఎడ్లను కొనియున్నాను వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను నన్ను క్షమింపవలనని వేడుకునుచున్నానెను మరి ఒకడు నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను అందుచేత నేను రాలేన అప్పుడా దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు నీవు త్వరగా పట్టణపు వీధులలోనికిని సందులలోనికిని వెళ్ళి బీదలను వంగహీనులను కుంటివారిని గ్రుడ్డివారిని ఇక్కడికి తోడ్కొని రమ్మని ఆ దాసునితో చెప్పెను అంతట దాసుడు ప్రభువా నీ వాజ్ఞాపించినట్టు చేసి తినిగాని ఇంకను చోటున్నదని చెప్పెను అందుకు యజమానుడు నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములలోనికిని కంచెలలోనికిని వెళ్లి లోపలికి వచ్చటకు అక్కడివారిని బలవంతం చేయుము ఏలైనగా పిలువబడిన ఆ మనుషులలో ఒకడును నా విందు రుచి చూడడని మీతో చెప్పుచున్నానెన్ బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను చెల్లెండ్రను తన ప్రాణమును సహా వాడు నా శిష్యుడు కానేరడు మరియు ఎవడైనను తన శిలువను మోసుకుని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్క చూచుకునడా చూచుకొనని ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుష్యుడు కట్ట మొదలు పెట్టెను గాని కొనసాగింపలేకపోయనని అతని చూచి ఎగతాళి చేయ సాగుదురు మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధం చేయబోగనప్పుడు తన మీదికి ఇరువది వేల మందితో వచ్చువాని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడ శక్తి ఎడల అతడింకను దూరంగా ఉన్నప్పుడే రాయబారము పంపి సమాధానము చేసుకున్న చూచును గదా ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు విడిచి పెట్టనివాడు నా శిష్యుడు కానేరడు ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైతే దేనివలన దానికి సారము కలుగును అది భూమికైనను ఎరుడుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పెను